యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. ఫేక్ హిస్టరీ అంటే తప్పుడు చరిత్ర. ఇండియన్ హిస్టరీ, వైదిక నాగరికత, వైదిక విజ్ఞానం. మనం ఎందుకు తప్పుడు నాగరికతను, తప్పుడు చరిత్రను అంగీకరించకూడదు? భారతీయ చరిత్ర అంటేనే భారతీయ చరిత్ర అంటేనే వైదిక నాగరికత. చరిత్ర పాఠాలు చరిత్ర పాఠాలు మనిషికి గుణపాఠం కావాలి. చరిత్ర పాఠాలు మనిషికి భవిష్యత్తు ప్ర ప్రణాళికకు, భద్రతకు పూలబాట వేయాలి. కానీ చరిత్రలో జరిగిందే మళ్ళీ జరిగిందే మళ్ళీ అలా జరిగిందే మళ్ళీ జరిగిందే మళ్ళీ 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 అదే జరుగుతూ ఉంటే అది మనుషులది తప్పు అవుతుంది. ఒకసారి తప్పు ఒకసారి తప్పు జరిగితే ఇంకొకసారి ఆ తప్పు మళ్ళా జరగకుండా ఉండేందుకు చాలా వరకు ప్రయత్నించాలి. మనం భారతదేశంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ప్రాంతం వరకు భారతదేశ ప్రజలకు మరియు విద్యావేత్తలకి చరిత్రను విస్మరి విస్మరిస్తే ఏమీ నష్టం లేదు అనే భ్రమకు లోనయ్యారు. ఇంకా లోతుగా పరిశీలించి ఆలోచిస్తే భ్రమకు లోనయ్యేలా చేశారు. నేను కూడా అటువంటి భ్రమల్లో పెరిగి పెరిగినటువంటి వాడినే. నాకు మా ఉపాధ్యాయులు సాంఘిక శాస్త్రాన్ని, తెలుగు తెలుగు సాంఘిక శాస్త్రానికి తక్కువ ప్ర క్షమించండి తక్కువ ప్రాధాన్యత ఇచ్చి భౌతిక, రసాయన, జీవ, గణిత, ఆంగ్లమునకు అతి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఇలా అనేవాళ్ళు వాళ్ళు ఇలా అనేవాళ్ళు మా ఉపాధ్యాయులు, నలుగురికి ఒక వైద్యుడయ్యి నలుగురికి సేవ చేయండి, ఒక ఇంజనీర్ అయ్యి దేశాభివృద్ధిలో ఇటుకలాగా ఉండండి, అంతేగాని మహారాజు చరిత్ర చదివితే నీకేమి వస్తుంది? కాలం ఎటు గతించి కాలం ఎటు గతించిపోతుంది కదా, గతించిన కాలంతో మన మనకు ఏమిటి సంబంధము, పని పాట ఏం పని అని అందరినీ బీటెక్ మరియు ఎంబీబీఎస్, ఎంఫార్ ఎంబీబీఎస్, బీఫార్మసీ చేయించారు గంపా గుత్తగా. అలా భ్రమకు గురైన వాళ్ళు ఎక్కువ మంది ఎక్కువ మంది రైతు బిడ్డలు మరియు అనేక కుల వృత్తులతో కుల వృత్తుల వాళ్ళు.
ధనమేరా అన్నిటికీ మూలం. రైతులు, కులవృత్తికారులు వాళ్ళ సొంత వృత్తులను వదిలేసి గ్రామీణ ఆర్థిక వదలడం వలన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది. ఎప్పుడైతే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మనుగడ లేకుండా పోయిందో అప్పటి నుంచి గ్రామీణ ప్రజలకు ఉచిత ప పథకాలతో ప్రభుత్వాలు పోషించాల్సి వస్తుంది. అలా ఎన్ ఎన్ని సంవత్సరాలని పోషిస్తారు? ఆర్థికంగా దిగ దిగజారితే సామాజికంగా, ధార్మికంగా కూడా ది దిగజారినట్లే. మన తెలుగునాట ఒక నాయకుడు ఉన్నాడులేండి. అతను తన బిడ్డలను, అందరి బిడ్డల్ని బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీబీఎస్లు, ఎంఫార్సిఎస్లు చేసి చేయించి తన బిడ్డను మాత్రం పశువులు పోషణ చేయిస్తున్నాడు. చరిత్రను మారిస్తే ఏం జరుగుతుంది? చరిత్రను మారిస్తే కాలంలో అనేక మంది మంచివాళ్ళు, అనేక మంది చెడ్డవాళ్ళు, దైవాంశ సంభూతులు, అజ్ఞాతవాసులు పుడుతూ ఉంటారు. అలా కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. చరి చరిత్రను మారిస్తే కొంతకాలానికి చెడ్డవారిని మంచివారిగాను, మంచివారిని చెడ్డవారిగాను ప్రచారం చేస్తారు. అలాగే మంచి జీవన విధానాన్ని చెడు జీవన విధానంగాను, చెడు జీవన విధానాన్ని మంచి జీవన విధానంగాను ప్రచారం చేస్తారు. అలా ప్రజలకు ప్రజలను తి తికమక పెట్టి అరాచక శక్తులు పబ్బం గడుపుకుంటాయి. సత్యానికి తికమకలు, అవకతవకలు ఉండవు. ఎప్పుడైతే ప్రజలు తికమక పడతారో అప్పుడు ప్రజలకు సాంఘిక శాస్త్రాలైనటువంటి భూలో భూ భూగోళ చరిత్ర అంటే జాగ్రఫీ, భూగోళ శాస్త్రము, చరిత్ర, పౌరశాస్త్రము, రాజనీతి శాస్త్రము, అర్థశాస్త్రము లాంటి వాటిపైన అవగాహన లాంటి వాటిపైన అవగాహన అనాసక్తి అవగాహన తగ్గిపోయి వాటిపైన అనాసక్తి చూపుతారు. ఎప్పుడైతే వాటిపైన అవ అనాసక్తి చూపుతారో వాటి ఆయా శాస్త్రాల పట్ల ప్రజలకు అవగాహన లోపిస్తుంది. ఎప్పుడైతే అవి అవ అవగాహన లోపిస్తుందో అప్పుడు అవి సాంఘిక శాస్త్రాల అసమర్థుల చేతులేకి వెళ్తాయి, అసాంఘిక శక్తుల చేతులేకి వెళ్తాయి. సాంఘిక శాస్త్రాలు అసమర్థుల చేతులేకి వెళ్తే సంఘంలో మళ్ళీ కన్ఫ్యూజన్, తికమక ఏర్పడే ఏర్పడే తికమక పడితే మానవులు, ముఖ్యంగా యువత అగమ్య గోచర పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు రాజకీయ వ్యవస్థకి యువత సహకరించరు.
అఖండ భారతదేశం ఖండన ఎందుకు అయింది? అఖండ భారతదేశంలో ఏమి జరుగుతుంది అంటే, కొందరు దైవం పేరుతో మరియు కొందరు మరి మరియు భావజాలం పేరుతో ప్రజలని విడగొట్టారు. దైవం పేరుతో ప్రజలను విడగొట్టడం కంటే కర్మ అంటే వృత్తి పేరుతో వృత్తి పేరుతో సమాజ బాధ్యతల పేరుతో విడగొడితే మానవవాళి ఇంకా బా మానవ సంఘం బలంగా తయారవుతుంది. అఖండ భారతదేశంలో ఏమి జరుగుతున్నది అంటే, కొందరు దైవం పేరుతో మరియు భావజాలం పేరుతో వృ విడ ప్రజలను విడగొట్టారు. దైవం పేరుతో విడగొట్టడం కంటే కర్మ అంటే వృత్తి, సమాజ బాధ్యత, వృత్తి పేరుతో సమాజ బాధ్యతల పేరుతో మానవ మానవ విభజన జరగడం వలన మానవ సంఘం ఇంకా బలంగా తయారవుతుంది. పన్నెండు వందల సంవత్సరాలు సంవత్సరాలుగా ఇదే తంతు. మన దేశంలో గత పన్నెండు వందల సంవత్సరాలుగా ఏమి జరుగుతుంది అంటే, భూమి మీద ధర్మం బాగా అమలులో ఉన్న ప్రాంతాలలో పన్నెండు వందల సంవత్సరాల క్రితము భూమి మీద ధర్మం బాగా అమలులో ఉన్న ప్రాంతాలలో భారతదేశము, టిబెట్టు ఈ దేశాలన్నీ వస్తాయి, శ్రీలంక ఈ దేశాలన్నీ వస్తాయి. భూమికి ఏదో ఒక ఈ భూముల్లోకి ఏదో ఒక విదేశీయుడు కయ్యానికి కాలు దువ్వుతాడు. ఎలాగైనా యుద్ధంలో గెలుస్తాడు. అది ధర్మ మార్గంలో అయినా అధర్మ మార్గంలో అయినా గెలిచి అతన్ని భావజాలము అంగీకరించిన వాళ్ళని హింస చేస్తాడు. అంగీకరిస్తే స్వాగతిస్తాడు. హింస బాగా హెచ్చుమీరినప్పుడు వాళ్ళ సింహాసనానికే ఎసురు వస్తుంది. అప్పుడు అంతా సమానము అనే నీతి వాక్యాలు పలికి ఒక యాభై సంవత్సరాలు బా అంతా బాగానే ఉంటారు. అప్పుడు మళ్ళీ శాంతి వచనాలు, నీతి సూక్తు నీతి సూక్తులు, ఆలింగనాలు, అన్నదమ్ములు బాహ్య భావజాలంలో పెరుగుతాయి. మళ్ళీ ప్రజలలో కన్ఫ్యూజన్, ఏది సత్యము, అది సత్యమా, ఇది సత్యమా. మళ్ళీ ప్రజలలో ఎవరో ఆ ప్రజలలో ఎవరో ఒకరు సత్యము సత్యమేదో అసత్యమేదో వాటి యొక్క వ్యత్యాసమేదో విడమరచి ప్రజలకు ప్రచారం చేస్తారు. అలా ప్ర అలా ప్రచారం చేయడం వలన అప్పటికే ఒక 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 తరం వెళ్ళిపోయి ఉంటుంది. ఎందుకంటే కాలగర్భంలో ఒక తరం కలిసిపోయి ఉంటుంది. ప్రతి ప్రతి వంద సంవత్సరాలకు ఒకసారి కొత్త మనుషులు పుడుతూ ఉంటారు, కొత్త మనుషులు చనిపోతూ ఉంటారు.
మన దేశంలో పన్నెండు వందల పన్నెండు వందల సంవత్సరాలుగా ఇదే జరుగుతుంది. భూమి మీద బాగా ధర్మం అమలులో ఉన్న ప్రాంతాలలో భారతదేశము ప్రథమ స్థానంలో ఉంటుంది. ఈ భూమి మీద ఏదో ఈ భూమిలోకి ఏదో ఒక విదేశీయుడు కయ్యానికి కాలు దువ్వుతాడు. ఎలాగైనా భూ ఎలాగైనా యుద్ధంలో గెలుస్తాడు. ఆ అధర్మ అలా గెలిచిన తర్వాత అతని భావజాలము ప్రజలపైన రుద్దాలని ప్రయత్నిస్తాడు. అది హింస. అప్పుడు హింస హెచ్చు మీరుతుంది. వాళ్ళు సిం ఎప్పుడైతే హింస హెచ్చు మీరుతుందో అది వాళ్ళ సింహాసనానికే ఎసరు వస్తుంది. అప్పుడు అంతా సమానము అంతా అనే నీతి వాక్యాలు పలికి పలికి శాంతపరుస్తారు. ఒక యాభై సంవత్సరాలు అంతా బాగానే ఉంటారు. అప్పటికే వంద అప్పటికే ఒక తరం వెళ్ళిపోయి ఉంటుంది. సనాతన హిందూ ధర్మం అంటే ఆత్మజ్ఞానము. సనాతన ఋషులు మానవులు సనాతన ఋషులు మానవులకి దేని మానవులని దేనికోసమైతే కృషి చే కృషి సా చేసి సాధించుకోమన్నారో అది అర్థమయ్యేలోపు మానవులకి మానవాళికి ముఖ్యంగా భారతదేశంలో ప్రజలకి ఏదో ఒక భారత్ భారీ విధ్వంసము జరిగి జరిగేది ఆ దాడుల రూపంలో, భావజాలం రూపంలోనూ. సో అప్పుడు భార్యాబిడ్డలే లోకమని ధర్మముగా జీవి జీవించే సగటు మానవుడికి అంతకంటే మతాలు, దేవుడు, ధర్మము వీటిపైన విరక్తి పుట్టి ఇంకా పుడుతూనే ఉన్నాయి. అలా అలానే విరక్తి పుడుతూనే ఉన్నాయి. వాళ్ళు నస్ నాస్తికులుగా కావడమో లేకపోతే ఎటు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండడమో జరుగుతుంది. ఒకసారి మళ్ళా విధ్వంసం పూర్తయిన తర్వాత మళ్ళీ శాంత శాంతికాలం వచ్చినప్పుడు మళ్ళీ షరామామూలే, మళ్ళీ భిన్న వాదనలే. సత్యం ఒకటేనండి అని అందరూ చెప్తూ ఉంటారు. ఏమిటో ఆ సత్యం? విధ్వంసం పూర్తి అయిన తర్వాత శాంతికాలం వచ్చినప్పుడు బుద్ధిగా యోగ సాధన చేసి ఆత్మానుభవం పొందాలా తప్ప పిచ్చాపాటి కబుర్లతో కాలక్షేపం చేయకూడదు. అందరూ అంటూ ఉంటారు ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని. కానీ ఆ సత్ అనే ఏమిటో కనుక్కున్న వాళ్ళే ధన్యజీవులు. ఇది పన్నెండు వందల సంవత్సరాలుగా చక్రీయ పద్ధతి. భావజాలం వృద్ధుడు, హింస, శాంతి, సమానత్వ బోధనలు, మరుపు, మల భావజాల వృద్ధుడు, హింస, శాంతి, ఇలా ఒక చక్రీయ పద్ధతిలో పన్నెండు వందల సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది.
సనాతన ధర్మం మూల సిద్ధాంతమైన కర్మ సిద్ధాంతాన్ని మర్చిపోయాము. పునర్జన్మ సిద్ధాంతాన్ని, ఆత్మ పురోగమన సిద్ధాంతాన్ని మర్చిపోయాము. ఎప్పుడైతే ఈ ఈ పునర్జన్మ సిద్ధాంతము మరియు కర్మ మరియు ఆత్మ పురోగమన సిద్ధాంతము ఇవన్నీ ప్రజల్లోకి బహు బహుళంగా ప్రచారం లేక వస్తాయో అప్పుడు మళ్ళా ఏదో ఒక విద్ విధ్వంసం వచ్చి ఏదో ఒక దీనికి విరుద్ధమైనటువంటి వాదనలు వచ్చి మళ్ళా ఒక పెద్ద విధ్వంసం జరుగుతుంది. మళ్ళా అసలు ఈ విషయాలన్నీ మర్చిపోతారు. వేదాలను నొక్కేశారు. ఇలా ఈ విధ్వంసాలు జరిగే సమయంలో పిల్లిపోరు పిల్లిపోరు కోతికి లాభం చేకూర్చినట్టు ఆ ఐరోపా దేశపు వాళ్ళ జాతులు వచ్చి మన సత్య గ్రంథాలైనటువంటి వేదాలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. వాళ్ళు ఆ సత్య గ్రంథాలలో ఉన్న పరిశో ఉన్న మంత్రాలని, శ్లోకాలని స్థూల గణిత సూత్రములుగా మార్చి, అలా మార్చిన దాన్ని స్థూల జగత్తు మీద అప్లై చేసి కొత్త యంత్రాలు అభివృద్ధి చేశారు. సో అందుకు భారత జాతి మీద కాల కాలం కరాల నృత్యం చేసింది. సృష్టికి విశ్వానికి ఒక లక్ష్యం లక్షణం ఉంటుంది, అదే శాస్త్రీయత, అంటే తర్కము. ఎవరి తర్కము ప్రకృతి తర్కంతో సమానముగా అవుతుందో ఆ వ్యక్తిని, ఆ జాతిని ప్రకృతి లేదా దైవం లేదా విశ్వం అభివృద్ధి చేస్తుంది. అది ఆర్థికంగా, సామాజికంగా, సాంకేతిక పరంగా, శారీరకంగా, మానసికంగా ఏ విధంగా అయినా కావచ్చు. కానీ తార్కికత, ఆ తార్కికత భారత ప్రజల్లో ఒకప్పుడు కొరబడి ఉండింది. మధ్యయుగాలలో ఎంతసేపు యుద్ధము, పెళ్ళిళ్ళు, వీరత్వము, భావావేశాలు తప్ప ఇవి ఇవి ఆనాటి ప్రజల్లో అధిక శాతం రాజులలో తర్కం తర్కం కొరబడింది. అలాగే పురోహితుల్లో కూడా తర్కం చాలా వరకు తగ్గి ఉండింది. అసలు తర్కించే సమయ తర్కించేందుకు సమయమే ఎక్కడుండేది మనకు? ఈ మంత్రం నుంచి యంత్రంకు తపస్సు ద్వారా మంత్రసిద్ధి ఋషులకు పూర్వం లభించింది. తపస్సు ద్వారా మంత్రము, యంత్రము, తంత్రము ఋషులకు లభించింది. ఒక ఋషి తపస్సు చేసి మంత్రదర్శనం పొంది దాన్ని దైవాధీనం చేసి ఒక దేవాలయమో లేదా ఒక వేద పాఠశాలో, ఒక మఠమో స్థాపి స్థాపిస్తాడు. ధర్మ మార్గం ఏమిటి అంటే ఋషులు స్థాపించినటువంటి ఆ దేవాలయమో వేద పాఠశాలో లేదా ఆ మఠమో ద్వారా ఇతర మానవులకి ఆ ఋషి స్థాయికి ఇతర మానవులు ఆ ఋషి స్థాయికి ఆధ్యాత్మికంగా ఎదగాలి తప్ప అర్ధకామ ధర్మార్థ కామ మోక్షముల ద్వారా భూలోక జన్మలో స్వస్తి చెప్ పరంపరకు స్వస్తి చెప్పాలి. మన్ తంత్రము కుతంత్రము పరాతంత్ర పరతంత్రము పరాధీనము. కానీ మానవులు ఋషులు స్థాపించినటువంటి ఆ దేవాలయాలు, ఆ వేద పాఠశాలలు, ఆ మఠాల ద్వారా కేవలం ధర్మము, అర్థము, కామము మాత్రమే సాధించుకుంటూ వచ్చారు. ఈ ధర్మము, కామము, అర్థము వచ్చేసి భావావేశాలకు సంబంధించినవి. భావావేశాలకు లాజిక్ అంటూ ఉండదన్నమాట. అలా దైవాధీనం చేసిన చేసిన యంత్ర మంత్రాలు కూడా యంత్ర మంత్రాలు కూడా యాంత్రికంగా దర్శించడం మొదలుపెట్టాడు. యాంత్రిక స్వభావం కలిగినటువంటి అలా దైవాధీనం చేసిన యంత్ర మంత్రాలు కూడా యాంత్రికం చేసుకున్నాం కాబట్టి యంత్రాలు శ్రేష్టమే, యంత్రాలే శ్రేష్టమని భావించే జాతులలో ద్వారా మనల్ని పాలింపజేసింది కాలం. యాంత్రిక స్వభావం కలిగిన జా ఆ జాతులు కు కుతంత్రం పన్ని మనల్ని పరతంత్రులుగా చేసుకొని మన స్వా స్వాతంత్రము హరించి వేశాయి. ఇలా ఉంటుందన్నమాట మంత్రం నుంచి స్థూల యంత్రం వరకు. స్థూల యంత్రం అంటే స్థూల యంత్రం అంటే ఒక కంట్రోల్ లేనటువంటి కంట్రోల్, మైక్రో కంట్రోలరు, ఇటువంటి ఎటువంటి ఎటువంటి సాఫ్ట్వేర్ లాంటివి కంట్రోల్ లేనటువంటి యంత్రాలు అన్నమాట, నియంత్రణ లేనటువంటి యంత్రాలు. తపస్సు తపస్సు చేస్తారు ఒక ఋషి, ఆయనకు మంత్రసిద్ధి వస్తుంది. ఆ మంత్రాన్ని తంత్రరూపంగా మారుస్తాడు. దాన్ని ఒక రాజు ఒక రాజుకి ఇస్తారు. ఆ రాజు వచ్చేసి ప్ర ప్రజలందరికీ, ఈ రాజు అంటే ప్రభుత్వం అన్నమాట. ప్రభుత్వం ఏదో ఒక ప్రభుత్వానికి ఇస్తారు. ఆ ప్రభుత్వం దాన్ని అమల్లో పెట్టి ప్రజలందరికీ బాగా చూస్తుంది. కొద్ది కొద్ది కాలం తర్వాత ఆ తంత్రం పైన కుతంత్రం జరుగుతుంది. దాన్ని ఒక యంత్రంగా మార్చేస్తారు. అంటే ఒక మెషిన్, ఒక ఒక మెకానికల్ ప్రాసెస్ లాగా చేస్తారు. ఉదాహరణకి మనకు ఇప్పుడు స్త్రీ శ్రీచక్ర యంత్రం అంటూ ఉంటారు. శ్రీచక్ర యంత్రం అని అది ఒక తంత్రం. అది ఒకప్పుడు, అది ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఆ శ్రీచక్ర శ్రీచక్ర యంత్రం అనేది అది ఒక మెషిన్ లాగా వాడుతున్నారు అనమాట. ఏ విధంగా అయితే మనము ఈరోజు సెల్ ఫోన్లు లేకపోతే ఏదో ఒక ఏదో ఒక యాంత్రికం యంత్రంలాగా ఒక బైక్ లాగా దాన్ని వాడేస్తున్నాం అనమాట. తననాత్ త్రాయతే ఇతి తంత్ర. కొంతకాలానికి స్థూల యంత్రం స్థూల యంత్రం కాలం చెల్లక తప్పదు. అలా కాలంలో ఎన్నో స్థూల యంత్రాలు మరుగున పడ్డాయి. ఎందుకంటే రోజు రోజుకి సూక్ష్మ సూక్ష్మీకరణ చెందుతుంది. టెక్నాలజీ అనేది సూక్ష్మీకరణ చెందుతూ ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్ ఆటోమేటెడ్ మెషిన్స్ వచ్చేసాయి. ఇంకా కొన్ని రోజులు పోయినాక మనుషుల్ని పనిచేసే కన్నా మనుషుల్ని స్థానంలో భర్తీ చేసేటువంటి రోబోలు కూడా వస్తాయి. అంటే యంత్రశక్తి కాస్త తంత్రశక్తిగా రూపాంతరం చెందింది, చెందుతూ వస్తుంది. అప్పటి వరకు స్థూల యంత్రాలు పెట్టుకొని జీవనం సాగిస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేరు అభివృద్ధి చెందుతూ వచ్చాయో అప్పటి కుతంత్రం అంటే ఈ అప్పటి వరకు యంత్రాలు, సాఫ్ట్వేర్లు కన్ నియంత్రణ లేనటువంటి యంత్రాలు ఉన్నాయి. నియంత్రణ ఎప్పుడైతే నియంత్రణ వచ్చేటువంటి యంత్రాల గురించి ప్రాపగండా చేశారు. ఈ వాడుకోండి, బాగా మీకు అభివృద్ధి చెందుతారు అనని చెప్ చెప్పారు, ప్రచారం చేశారు. దాన్ని కుతంత్రం అని అనుకోవచ్చు. అవి వాడినా ఇవి వాడినా వ్యాపారం వ్యాపారమే కదా. ఇప్పుడు ఈ రోజుల్లో మనము ఉప్పు పప్పుకు కూడా మన సాఫ్ట్వేర్లు వాడుతున్నాం, కంప్యూటర్లు వాడుతున్నాము. అవి వాడి అవి అవి అమ్మిన అలా అమ్మిన వస్తువు వ్యాపారమే, ఇలా అమ్మిన వస్తువు వ్యాపారమే. మధ్యలో ఇది ఒక ప్లానింగ్ అన్నమాట. తంత్రాలు తంత్రాలుగా తంత్రాలు రాజతంత్రాలు పొందాయి. కుతంత్రాలతో ఎన్నో తంత్రాలు ఎన్ని తంత్రాలు పన్నా చివరికి తనువనే తంత్రమే, తనువు అనేదే తంత్రము, మనసు అనేదే మంత్రము దగ్గరికి రాక తప్పదు. మనం ఎన్ని ఎన్ని తంత్రాలు తయారు చేసినా కానీ, ఎటువంటి యంత్రాలు తయారు చేసినా కానీ, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని మేనేజ్మెంట్ స్కిల్స్తో ఎన్ని కుతంత్రాలు పన్నినా కానీ చివరికి మనకు మనసు అనేది అంత మనసు అనే అనే మంత్రము ద్వారా మరియు తను అనేటువంటి తంత్రం దగ్గరికి రాక తప్పదు మానవుడు.
యంత్రం నుంచి స్థూల, ఇది రివర్స్ ఆర్డరు. యంత్రం నుంచి కుతంత్రము, కుతంత్రం నుంచి తంత్రము, మళ్ళా రాజతంత్రము, మళ్ళా అదే దుష్టశక్తుల చేతి లేకపోతే అది కుతంత్రం అవుతుంది. మా మామూలుగా సుక్షత్రియులకు అంటే మంచి గవర్నమెంట్ చేతిలోకి వెళ్తే అది కుతంత్రం అవుతుంది. మంత్రము, మళ్ళా తపస్సు, ఎటు చివరికి మళ్ళా దేహం దగ్గరికి రావాలి మనిషి. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి.